Hello అండి, welcome to my channel. This is Doctor Pradeep Kumar, Krupa Children's Clinic, Reddy Colony, Nirmal. So నేను మరి ఒక వీడియోతో మేము ముందుకు వచ్చినాను. ఇందులో ఉన్న కామన్ టాపిక్ ఏమిటంటే, చాలామంది ఇంట్లో ఆలౌట్ పెడుతూ ఉంటారు పిల్లలకి. Okay, so all out Mortein coils కానీ, జెట్ కాయిల్స్ కానీ అండ్ ఓడోమాస్, సో చాలామంది పెడుతూ ఉంటారు. సో వీటి గురించి నేను ఒక ఫైవ్ మినిట్స్లో గ్లిమ్స్ ఇస్తాను. సో ఇవి పెట్టొచ్చా పెట్టకూడదా, అసలు వీటి మీద జరిగిన రీసెర్చ్ ఏంటి, ఎంతవరకు ఇవి కరెక్ట్ అనేది. ఓకే, సో మీకు యాక్చువల్లీ మీకు ఈ ఆల్అవుట్స్ తెలుసు కదండి. ఆల్అవుట్స్ మనకి ఎక్కడి నుంచి వస్తాయి అంటే, ఈ ఆల్అవుట్లో మనకి పైరెథ్రాయిడ్ కంపౌండ్స్ అని ఉంటాయి. ఇవి కెమికల్స్ ఇవి. ఓకే, సో ఇన్సెక్టిసైడ్ కెమికల్ ఎక్కడి నుంచి వస్తాయి అంటే, మనకి ఈ చాబంతి పువ్వు తెలుసు కదా, క్రైసాంతిమం. సో చాబంతి పువ్వులు పువ్వులు ఉంటాయి కదా, పువ్వులు బాగా ఎండబెట్టి ఆ ఎండిపోయిన పువ్వుల నుంచి వాటిని గ్రైండ్ చేసి అందులో నుంచి ఈ కెమికల్స్ అనేవి తీస్తారు. ఈ ఆల్అవుట్, మోర్టిన్, సో చాలా ఉన్నాయి. డెల్టామెథ్రిన్ కానీ, సైపర్మెథ్రిన్ కానీ, పెర్మెథ్రిన్ కానీ అండ్ ట్రాన్స్ఫ్లూరిథిన్ కానీ, ఇవన్నీ కూడా మనకు మేము దోమలని కీటకాలను చంపడానికి వాడే కెమికల్స్. ఇవి రా ఇవి వచ్చేది ఎక్కడి నుంచి అంటే చామంతి పూల యొక్క ఎండిపోయిన ఆ పూల రెక్కల నుంచి వస్తుంది. సో వీటిని పైరెథ్రిన్స్ అంటారు, ఈ కంపౌండ్స్ని పైరెథ్రిన్స్ అంటారు. సో ఈ పైరెథ్రిన్స్ గురించి నేను మాట్లాడితే, ఇప్పుడు నేను మీకు ఆల్అౌట్ గురించి మాట్లాడతానండి, ఆ తర్వాత మోర్టిన్ గురించి మాట్లాడతాను. ఇవన్నీ కూడా సేమ్ కంపౌండ్స్. ఓకే, సో ఇప్పుడు నేను మీకు ఒక ఫోటో చూపిస్తున్నాను చూడండి. సో ఈ ఫోటోలో ట్రాన్స్ఫ్లూరిథిన్ మీరు పైన చూడండి కరెక్ట్గా, ఇది మీ ఆల్అౌట్ వెనుక పార్ట్ అన్నమాట. సో ఆల్అౌట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇది transfluthrin one point six weight by volume. So one point six percentage అనేది మీకు ట్రాన్స్ఫ్లూరిథిన్ మీ మీరు వాడే ఆల్అౌట్ డబ్బులో వస్తుంది. సో యూజువల్లీ మీరు ఆల్అౌట్ కానీ గుడ్ నైట్ కానీ ఏది చూసినా వాటి అన్నింటిలో ఉండేది ట్రాన్స్ఫ్లూరిథినే. ట్రాన్స్ఫ్లూరిథిన్ వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఎంతో ఉంటుంది. ఓకే, సో రైట్, సో దీని గురించి సైంటిఫిక్గా ఏమైంది, అసలు ఏమైంది, దీని గురించి ఏమైనా రీసెర్చ్ అయిందా అంటే నేను మీకు ఒక పేపర్ చూపిస్తాను చూడండి. ఇది పబ్లిష్ అయింది International Journal of the Current రీసెర్చ్లో publish అయింది. యాక్చువల్లీ వీళ్ళు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మూడు మెడికల్ కాలేజెస్లో ఉన్న వాళ్ళు చేస్తున్నారు. అయితే ఈ రీసెర్చ్ అయింది ఎక్కడ అంటే, మీకు నేను అండర్లైన్ చేస్తాను చూడండి, Burdwan Medical College, India North Bengal Medical College West Bengal and R G Kar Medical College Hospital in the West Bengal. So ఈ మూడు కూడా మెడికల్ కాలేజెస్, ఇవి వెటర్నరీ కాలేజెస్ కాదు. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే చాలా పెద్ద పెద్ద కాలేజెస్ అవండి. ఇందులో ఉన్న డాక్టర్స్ కలిపి అందరు కలిసి ఫార్మకాలజీ, పాథాలజీ డాక్టర్స్ అందరు కలిసి ఈ రీసెర్చ్ చేశారు. వీళ్ళు చెప్పింది ఏంటంటే, వీళ్ళు ఏం చేస్తారు అసలు అంటే, ఒక ముప్పై ఎలకలు తీసుకొని, ముప్పై ఎలకలు ఎలకలు అంటున్నా కాబట్టి వీళ్ళు వెటర్నరీ డాక్టర్స్ అనుకోకండి. ఇలాంటి ప్రమాదకరమైన రీసెర్చ్ అనేది ఎప్పుడైనా జంతువుల మీద జరుగుతుంది, మనుషుల మీద జరగ చేయలేము కాబట్టి వీళ్ళు ఎలకలను సబ్జెక్ట్గా తీసుకున్నారు. సో ముప్పై ఎలకలు తీసుకొని ఈ ముప్పై ఎలకలకి జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ ట్రాన్స్ఫ్లూరిథిన్ని తీసుకొని, ఓకే, వాటికి ఒక్కొక్క రోజు ఒక డేకి ఎయిట్ అవర్స్ ఎనిమిది గంటల పాటు వాటికి ఎక్స్పోజ్ చేశారన్నమాట. చేసినప్పుడు ఇక్కడ చూడండి, సో సెకండ్ డే రోజు, eighth day, fifth day, twenty second రోజు వాటి బాడీస్ని కట్ చేసి, ఓకే, వాటి లివర్ కానీ, వాటి లంగ్స్ కానీ, వాటి కిడ్నీ, వాటి బ్రెయిన్, ఈ నాలుగు ఆర్గన్స్ని బయటికి తీసి చూశారు. క్లియర్ నా నా పాయింట్ అర్థమవుతుందా? సో Zero point eight percent transfluthrin అంటే మనము వాడే డోస్లో సగం డోసు, క్లియర్, మనం వాడే డోసులో సగం డోసు మాత్రమే ఆ ఎలుకలకి ఇచ్చినారు. ఓకే, సో ఎయిట్ అవర్స్ కంటిన్యూగా ఎక్స్పోజ్ చేస్తున్నారు. చేసినప్పుడు వీళ్ళకి కనబడిన ఫైండింగ్స్ ఏంటి? ఓకే, ఆ జంతువులను చంపిన తర్వాత వాటి లివర్లో చూసినప్పుడు నెంబర్ వన్, నేను అక్కడ గ్రీన్ లైన్లో అండర్లైన్ చేస్తాను, డీజనరేషన్ ఆఫ్ the hepatocytes, అంటే మీ లివర్ కణాలు మొత్తం విచ్ఛిన్నమైపోయినాయి. అండ్ రెండోది వచ్చి డీస్క్వామేటివ్ ఇంటర్స్టిషనల్ న్యూమోనియా, లంగ్స్లో డీస్క్వామేషన్ వచ్చే డీస్క్వామేషన్ ఇంటెస్టినల్ న్యూమోనియా. అండ్ మూడోది వచ్చేసేసి vascular congestion and haemorrhages were found in the kidney, కిడ్నీలో రక్తము రక్తనాళాలు పగిలిపోవడము, విచ్ఛిన్నం అవ్వడం గమనించారు. అండ్ నాలుగోది వచ్చేసి gliosis in the brain. Gliosis అంటే కంప్లీట్ ఆ ఫ్యాట్ అంతా మొత్తం పాడైపోవడం అనమాట. సో బ్రెయిన్లో. సో ఈ నాలుగు మేజర్ ఆర్గన్స్లో నాలుగు మేజర్ డ్యామేజెస్ని వాళ్ళు చూసినారు. చూసిన తర్వాత వాళ్ళు గవర్నమెంట్కి పంపిన ప్రపోజల్ ఏమిటంటే కింద చూడండి, transfluthrin have toxicological potential on liver, lung, trachea and kidney even after the use as per the directions given in the package inserts. Okay, so ప్యాకేజ్లో ఎలాంటి నియమ నిబంధనలు ఉన్నాయో ఆ నియమ నియమ నిబంధనలను మేము పాటించిన తర్వాత కూడా దీనివల్ల హాని జరుగుతుంది. కాబట్టి వీళ్ళు కింద బ్లూ లైన్లో అండర్లైన్ చేసింది చూడండి, government should reevaluate the permissible dose of transfluthrin after consultation with proper authority. Okay, so వీళ్ళు చేసిన రీసెర్చ్ని బట్టి వీళ్ళు చెప్పింది, గవర్నమెంట్కి చెప్పిన ప్రపోజల్ ఏమిటంటే, అయ్యా ఈ ట్రాన్స్ఫ్లూథ్రిన్ సంగతి ఉందో చూడండి. ఓకే, ఇప్పుడు ఈ రీసెర్చ్లో జీరో పాయింట్ ఎయిట్ పర్సెంటే వాడారు, కానీ మనము వాడుతుంది వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్, అంటే దానికి డబల్ వాడుతున్నాం. ఓకే, సో సార్ ఎందుకు ఎలకలు మరి మనుషుల మీద చేయరా అంటే చెయ్యరు, ఎందుకంటే ఇవి ప్రమాదకరమైన రీసెర్చ్లు కాబట్టి డెఫినెట్గా సబ్జెక్టివ్ అంటే సబ్జెక్ట్ ఆ ఎక్స్పెరిమెంట్ చేస్తున్న వ్యక్తి ప్రాబ్లంలో పడతాడు కాబట్టి డెఫినెట్గా ఇవి మనుషుల మీద చేసిన తర్వాతనే ప్రపోజల్స్ రెడీ చేస్తారు. సో దానికి ethics committee, research ethics committee అనేది ఒప్పుకోదు. ఫైన్. సో ఇప్పుడు మరి మీరు ఆలౌట్ పెట్టాలా వద్దా అని మీరే నిర్ణయించుకోండి. Okay right. And రెండోది మీకు ఇంకోటి ఇంకోటి చూపిస్తున్నాను, ఎల్స్వియర్లో ఇంకొక మంచి రీసెర్చ్ పబ్లిష్ అయింది. అదేమిటంటే transfluthrin indoor air concentration and inhalation exposure during the various application of the electric vaporizers. So ఈ పేపర్ని మీరు చూసినప్పుడు ఈ పేపర్ వచ్చేసేసి మనకి టూ థౌజండ్ థర్టీన్లో పబ్లిష్ అయింది, అక్టోబర్లో ఎల్స్వియర్లో పబ్లిష్ అయింది. అంటే ఇది చాలా జెన్యూన్ పేపర్ అని అర్థం. ఓకే, ఇంకోటి వచ్చేసేసి ఇది కూడా మనం పైన చూసిన ఇంతకుముందు చూసింది అది ఇంటర్నేషనల్ జర్నల్లో పబ్లిష్ అయిందండి, ఇండియన్ జర్నల్ కాదు. ఓకే, సో ఈ పర్టికులర్ పేపర్లో వీళ్ళు చెప్పేది ఏంటంటే, నేను చూపిస్తున్నటువంటి స్లైడ్ ఇదే, ఈ ఎల్స్వియర్ పబ్లికేషన్స్లో చూపించింది. సో వీళ్ళు బ్లూ కలర్లో బ్లూ కలర్ రాసిన చూడండి, several studies on animals however show potential effects on neurodevelopmental, reproductive and immune system after the exposure to some pyrethroids. So ఈ పైరిథ్రాయిడ్స్కి గురి అయినప్పుడు చాలా వరకు జంతువులలో చాలా డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, నో రీప్రొడక్షన్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అండ్ ఇమ్యూనిటీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చినాయి రాని పెట్టి కింద చూడండి, but exposure to these compounds has nevertheless been shown to cause some adverse effect.
Especially for children and pregnant women. Okay, childrens ఎందుకు అంటే చిల్డ్రన్స్ చాలా ఇమ్యూనిటీ బాగా తక్కువ ఉంటుందమ్మా, ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, వాళ్ళు పీలుస్తున్న పొగ ఏదైతే ఉంటుందో వాళ్ళ బాడీ చిన్నది కాబట్టి వాళ్ళ బాడీకి అది చాలా ఎక్కువ కాన్సన్ట్రేషన్లో పోతుంది. సో ఈ రెండు గ్రూప్కి, ప్రెగ్నెన్సీకి అండ్ చిల్డ్రన్స్కి చాలా రిస్క్ ఉంది అని కింద రాస్తారు చూడండి. Many studies reveal an increased risk of cancer due to pyrethroid exposure. So ఇవి కార్సినోజెనిక్ కాంపౌండ్స్గా వివరించబడ్డాయి. అయితే వీళ్ళు ఇంకోటి రాస్తారు, నేను ఇప్పుడు ఒక చిన్న స్లైడ్ చూపిస్తున్నా చూడండి. However, showed that pyrethroids might cause behavioral developmental neurotoxicity with special concern revolving around infants and children. మీ చిన్న పిల్లల్లో బిహేవియర్ ప్రాబ్లమ్స్ కానీ, మీ చిన్న పీరియడ్లో డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ కానీ, న్యూరో అంటే బ్రెయిన్కి సంబంధించిన టాక్సికాలజీ టాక్సిక్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ ఎక్కువ శాతంలో వచ్చే ఛాన్సెస్ ఉన్నట్టుగా ఈ రీసెర్చ్ స్టడీ పబ్లిష్ అయినది. సో మీరు ఇప్పుడు నేను చెప్పిన మీకు టూ ఆథెంటిక్ రీసెర్చ్ జర్నల్స్ నేను చూపించానండి, ట్రాన్స్క్లోరోథిన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది. సో ఇప్పుడు మీరే డిసైడ్ చేసుకోండి, మీ పిల్లలకి మీరు ఆలౌట్స్ నైట్ అంతా పెట్టడం కానీ ఇవి చేస్తారా వాడుతారా అనేది నేను మీకే వదిలేస్తున్నాను. ఓకే, చాలామంది నన్ను అంటూ ఉంటారు, సార్ ఓడోమాస్ సంగతి ఏంది, ఓడోమాస్ పెట్టవచ్చా? సో ఓడోమాస్లో ఉండే కంపౌండ్ ఏంటంటే twelve percent N N diethyl benzamide ఉంటుంది. సో ఇది కూడా మళ్ళీ కెమికలే. సో ఈ కెమికల్ మీద ఏమైనా పబ్లిష్ రీసెర్చెస్ ఉన్నాయా అంటే ఎస్ ఉన్నాయి. ఒక అద్భుతమైన రీసెర్చ్ ఉంది. ఆ two thousand eleven two thousand ten ఆ ప్రాంతంలో మనకు ఓడోమాస్ రిలీజ్ అయింది. అది రిలీజ్ అయినప్పుడు మన I C M R, Indian Council of Medical Research వాళ్ళే దీని మీద రీసెర్చ్ చేశారు. రీసెర్చ్ చేసి వాళ్ళు చెప్పిన అద్భుతమైన పాయింట్ ఏంటో నేను చూపిస్తున్నా చూడండి ఒకసారి ఈ పేపర్ చూడండి. ఓకే, ఇది ఏప్రిల్ టూ థౌజండ్ లెవెన్లో పబ్లిష్ అయినది. సో మీరు కరెక్ట్ చూస్తే మనకు చేసింది ఎవరో కాదు, మన ఐసీఎంఆర్ వాళ్ళు, Indian Council of Medical Research వాళ్ళు. So efficacy of advanced Odomos repellent cream N N diethyl benzamide against the mosquito vectors. So వీళ్ళు లాస్ట్ కంక్లూజన్ చెప్పింది ఏమిటంటే, నేను ఇక్కడ గ్రీన్లో అండర్లైన్ చేసిన చూడండి. ఈ రీసెర్చ్ అంతా అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు no adverse reaction such as itching, irritation, vomiting, nausea ఇవేవి కూడా ఆ మనుషుల్లో రాలేదు. ఓకే, అది రాసి తర్వాత కింద ఒకటి రాస్తాడు, advanced Odomos cream applied at ten milligram per centimeter square concentration provided hundred percent protection from Anopheles mosquito up to eleven hours, whereas six hours protection was recorded against Aedes aegypti. అంటే డెంగ్యూ దోమకి ఆరు గంటల ప్రొటెక్షన్ అండ్ అనాఫిలస్ మస్కిటోకి లెవెన్ అవర్స్ ప్రొటెక్షన్ కనబడ్డట్టుగా వీళ్ళు చెబుతున్నారు. కానీ కానీ ఎంత పెట్టాలి ఓడోమాస్ అనేది మెయిన్. అక్కడ అక్కడ చూడండి, ten milligram per centimeter square. So ten milligram per centimeter square అంటే మీకు ఆ ట్యూబ్ వచ్చేది ఫిఫ్టీ గ్రామ్స్ ఎంతో ఉంటుంది నియర్లీ. సో ఒక బాడీ ఒక ఒక అడల్ట్ మనిషి అంటే ఒక పెద్ద నార్మల్గా ఇప్పుడు ఒక ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ యొక్క బాడీ సర్ఫేస్ ఏరియా వచ్చి మనకు one point nine meter square ఉంటుంది ఒక అబ్బాయిది. ఒక ఇంట్లో ఉన్న లేడీస్ వచ్చేసేసి మీకు one point six meter square ఉంటుంది. Okay, so thousand centimeter square sorry ten thousand centimeter square కలిస్తే ఒక్క మీటర్ స్క్వేర్ అవుతుంది. మళ్ళీ చెప్తా, టెన్ థౌజండ్ సెంటీమీటర్ స్క్వేర్కి ఒక్క మీటర్ స్క్వేర్ అవుతుంది. అయితే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఒక్క సెంటీమీటర్ స్క్వేర్కి మీరు టెన్ గ్రామ్ పెట్టాలి. అంటే ఎంత పెట్టాలో మీకు అర్థమవుతుందా? <laughs> సో క్రీమ్ చాలా వరకు క్రీమ్ మొత్తం మీకు వన్ టూ డేస్లో ఖతం అయిపోతుంది. సో ఇంత పెడితేనే మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఉంది. ఒకవేళ మీరు కొంచెం పెట్టుకుంటే రుద్దేసుకుంటే యూజువల్లీ అది హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఇవ్వదు. అండ్ అందులో కూడా మళ్ళీ డెంగ్యూ దోమకి మీకు ఓడోమాస్ వల్ల సిక్స్ అవర్స్ ప్రొటెక్షన్ మాత్రమే ఉంది. సో మీరు చాలా క్రీమ్ పెట్టాల్సి వస్తుంది. So ten milligram per centimetre square పెట్టాలి. ఓకే, ఒక మనిషి యొక్క body surface area one point nine metre square ఉంటుంది. అండ్ టెన్ థౌజండ్ సెంటీమీటర్ స్క్వేర్కి ఒక్క మీటర్ స్క్వేర్. అంటే మీరు ఎంత క్రీమ్ పెట్టాలనో అప్పుడు మీరు అర్థం చేసుకోండి. సో నా పాయింట్ ఏమిటంటే మీరు ఈ ఈ పర్టికులర్ ఆల్అవుట్స్, గుడ్ నైట్స్, ఈ మోర్టిన్ కాయిల్స్ అండ్ ఈ పర్టికులర్ ఏమంటారు ఈ ఓడోమాస్ వెనుక తిరగడం కంటే మీకు ఇంకొక బెస్ట్ నేను చెప్తాను. ఓకే, ఇంకొక బెస్ట్ మీకు చెప్తాను. అయితే నాతో చాలామంది కూడా అడుగుతుంటారు, సార్ మరి ఈ ఈ దీని సంగతి ఏంటి, వేటి మన ఈ ఈ మోర్టిన్ కాయిల్స్ వీటి సంగతి ఏంటి, ఇవి పెట్టవచ్చా నాకు అడుగుతూ ఉంటారు. సో మోర్టిన్ కాయిల్ విషయంకి వస్తే అందులో కూడా మళ్ళీ ఉండేది పైరిథనాయిడ్స్ అండి, ట్రాన్సెలిథ్రిన్ ఉంటుంది. సో అది కూడా nearly same pyrethroid, same side effects మీకు కలిగి ఉంటారు. ఓకే, సో మరి సార్ సేఫ్ ఏంటి, మేము ఏది పెట్టవచ్చు కరెక్ట్గా అంటే మాత్రాన మీరు కరెక్ట్గా నేను మీకు ఫోటో చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది ఇది, చాలా బాగుంది కదా. సో మీకు అమెజాన్లో ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ దొరికిపోతుంది. ఇది మస్కిటో నెట్ అండి, స్టాండర్డ్ మస్కిటో నెట్. సో మీ బెడ్కి అద్భుతంగా మీకు కంటి మొత్తం బెడ్కి ఫిట్ అయ్యేలాగా ఉంటుంది. నేను పర్సనల్గా వాడేది ఇదే. సో నేను ఆలౌట్ వాడను, ఏ కాయిల్స్ వాడను. సో నేను వాడుతున్న మస్కిటో బెడ్ బెడ్ నెట్ ఇదే. సో ఇది చాలా సేఫ్ అండి, అన్నిటికంటే సేఫ్ ఇది. ఈవెన్ WHO కూడా మీకు ఈ కెమికల్స్ కంటే మీకు ఈ నెట్ రిపెలెంట్స్ మాత్రమే మీకు WHO బాగా రికమెండ్ చేస్తుంది. ఎందుకంటే మీరు నిద్రపోయే టైంలో మీకు స్టాటిక్ ఉన్న టైంలో మీకు ఒక పర్ఫెక్ట్ ప్రొటెక్షన్ ఇచ్చేది యూజువల్లీ ఎక్కువ శాతం నెట్సే ఉంటాయి. కాబట్టి ఈ నెట్స్ మీరు తీసుకోండి. ఇప్పుడు డెంగ్యూ సీజన్లో మీకు బెస్ట్ ప్రొటెక్షన్ విషయంలోకి వస్తే నేను ఆల్అవుట్ని కానీ ఈ మార్టిన్ కాయిల్స్ని కానీ వీటిని రికమెండ్ చేయను డెఫినెట్గా. అండ్ ఓడోమాస్ని అసలే రికమెండ్ చేయను యాజ్ పర్ the research. నేను సైన్స్ వాడిని, నేను సైన్స్ని నమ్ముతాను. కాబట్టి మీరు బెస్ట్గా ఈ అమెజాన్లో ఉన్న ఈ నెట్స్ కొనుక్కొని మీ బెడ్ని సెక్యూర్ చేసుకోండి, మీ పిల్లల్ని సెక్యూర్ చేసుకోండి. ఓకే, సో నా ముందు వీడియోలో నేను అనాఫిలస్ దోమ ఏ టైంలో కుడుతుంది, దాన్ని కుట్టే బిహేవియర్ గురించి మాట్లాడాను. కాబట్టి సో నా వీడియోస్ని ఫాలో చేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు డెఫినెట్గా నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళతో నా ఛానల్ షేర్ చేయండి. సో వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరి ఒక వీడియోతో మేము ముందుకు వస్తాను. And thank you.